నా లైఫ్లో ఎప్పుడూ జరగని విధంగా రాఖీ పండుగ అయితే ఈ ఇయర్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కానీ ఈ వీడియో చూస్తే నెక్స్ట్ ఇయర్ కన్ఫామ్గా మేము ఎలా అయితే రాఖీ సెలబ్రేట్ చేసుకున్నామో అదే విధంగా చేసుకోవాలని అయితే అనుకుంటారు. అంత బాగా సెలబ్రేట్ చేసుకున్నాం ఈ ఇయర్ రాఖీ పండుగ. కాబట్టి మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీరందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు మాతో పాటు. కాబట్టి మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేయండి.
బుద్ధిమంతుడికి బ్రాండ్ అంబాసిడర్లా కనపడుతున్నారు చూసారండి, ఇది మా బామ్మద్ది అనమాట. ఈ వీడియోలో మీరు నాకు బామ్మద్దులు ఎంతమంది ఉన్నారో అందరినీ కూడా ఈ వీడియోలో అయితే చూడొచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం రాఖీ సెలబ్రేషన్ అయితే మాత్రం హారిక చాలా గట్టిగా ప్లాన్ చేసింది. మీరు మాత్రం ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి.
హలో, అందరూ అన్నీ ఆ బావగారు ఇద్దరు వచ్చారు. బుద్ధిమంతులు ఈ రోజు బొట్లు పెట్టుకున్నారు, కనిపించట్లేదా నీకు?
ఇక్కడ జరుగుతున్న రాఖీ సెలబ్రేషన్ పాత్రలో భాగంగా మనకైతే ఎటువంటి క్యారెక్టర్ లేదనమాట. అందుకని మనకు ఒక చేతికి ఒక కెమెరా ఇచ్చేసారు. మన పని ఓన్లీ వీడియో రికార్డ్ చేయడమే. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న సెలబ్రేషన్ అయితే హారిక వాళ్ళ అన్నయ్యలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరిదే అనమాట.
అక్క ఏమైనా ఇప్పాలా? ఇవన్నీ ఇప్పాల్సినవేనా? వస్తున్నానమ్మా. అక్క ముందు ఇప్పుడు అన్ని ఇదిగో స్వాతి, ఇది కూడా ఇప్పా. రండి, వస్తున్నా వస్తున్నా.
అయిపోయిన ఇచ్చాను మళ్ళీ.
అది
ఇన్ని సంవత్సరాల నుంచి కడుతున్నారు, 10 సంవత్సరం మర్చిపోతున్నారా?
ఇలా పట్టేసుకో, ఇద్దరికి కల్పించేద్దాం.
కొంచెం దూరంగా ఇచ్చున్నా.
ఆడికి ఇచ్చిన తర్వాత ఆడికి చేస్తారు, చూసుకో మరి.
అసలే రంగు కదా, ఇంకా దగ్గరికి ఇచ్చారు అనుకో.
ఓకే.
నెక్స్ట్ ప్లేస్ షిఫ్ట్ చేద్దాం.
సాంగ్ ఉండదా హరి?
నాకైతే సొంత బామ్మద్దులు ఐదుగురు అండి మొత్తం. మా బామ్మద్ది మీరు ఆల్రెడీ చూసారు కదా. ఇక్కడ మీరు ఫస్ట్ చూస్తుంది మా అందరికంటే పెద్ద బామ్మద్ది అనమాట అండి. మా పెద్ద మామయ్య గారు వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మాయి అనమాట. సో వాళ్ళని కూడా అందరినీ ఇక్కడికైతే పిలిచి రాఖీ సెలబ్రేషన్ అయితే మాత్రం చాలా బాగా చేశారు. అందరూ ఒక చోటకి కుదుర్చుకుని రావడం అనేది గొప్ప. ముఖ్యంగా హారిక వాళ్ళ ఫ్యామిలీలో మొత్తం వాళ్ళ పెద్దనాన్నలు, చిన్నాన్నలు వాళ్ళందరి ఫ్యామిలీలో నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఒక కడుపును పుట్టిన పిల్లలు ఈ రోజు కలిసి ఉండట్లేదు. ఏ వంక లేనాడు డొంకెట్టుకుని ఎలాడని ఏదో వంకతో గొడవలు అవి పెట్టుకుని దూరం అవుతున్నారు. అలాంటి ఈ జనరేషన్లో ఇప్పటికీ కూడా మా మావయ్య గారు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ వదిన గారులు అందరూ కూడా చాలా చక్కగా కలిసి ఉంటారు. అలాగే బాధ్యతలు కూడా అలాగే నిర్వర్తిస్తారనమాట అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా మా పెద్ద బామ్మద్ది. మా పెద్ద బామ్మద్ది అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఈ జనరేషన్లో తనలాంటి వాళ్ళు అయితే ఎక్కడో రేర్గా ఉంటారేమో. ఎందుకంటే తన తోబుట్టునే కాకుండా తన చిన్నాన్న పిల్లల్ని కూడా, ఆడపిల్లల్ని కూడా తన సురేష్ అన్నయ్య ఉన్నాడులే అని ఒక ధైర్యం అయితే ఉంటుంది. అలాగే వాళ్ళ చిన్నాన్న పిల్లలు కూడా ఏదైనా చిన్న చిన్న తెలియక తప్పుడు అడుగులు వేస్తున్నా సరే వెళ్ళి తను పెద్దవాడిగా తను తీసుకుంటాడనమాట, ఆ కేర్ తీసుకుంటాడనమాట అండి. నిజంగా ఈ జనరేషన్లో అలా ఉండడం అంటే చాలా గ్రేట్ అనమాట అండి. ఇంటికి పెద్దవాడిగా తన బాధ్యతలు తను నిర్వర్తిస్తాడనమాట. అందుకే నాకు మా పెద్ద బామ్మర్ది అంటే చాలా ఇష్టం.
మింగే అన్నయ్య, మింగే.
ఓకే.
అగ్గిపెట్టి అక్కడ ఉంది అక్క.
ఏంటి రెండు సార్లు ఒకలా ఆడితే?
మరి ఎందాక అది ఇచ్చినట్టు ఇక్కడ అలా.
ఈరోజు నేను ఇలా మీ ముందుకి ఇప్పటికీ నేను యూట్యూబ్లో ఉన్నానంటే కొంతమంది అయితే కారణం అండి. కరోనా సెకండ్ వేవ్లో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అదే టైంలో నా పరిస్థితి కూడా సీరియస్గా ఉండి ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేసుకోలేదు. చాలా క్రిటికల్గా ఉందని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోండి, గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసుకోండి అని అన్నారు. ఆ టైంలో కూడా ఇంట్లోంచి బయటికి రావడానికే భయపడుతున్న టైంలో మా పెదబామ్మది ఆ టైంలో గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి నాకు టిఫిన్లు, మెడిసిన్ ఇవన్నీ చూడడం, మాతో పాటు మేము వారం రోజులు ఎన్నాళ్ళు ఉన్నాం అనుకుంటున్నామండి గవర్నమెంట్ హాస్పిటల్లో. అప్పుడు ప్రతిరోజు వచ్చి నాకు ధైర్యాన్ని ఇచ్చి టిఫిన్ తీసుకురావడం, కాసేపు కూర్చుని మాట్లాడడం. యాక్చువల్గా ఇంట్లోంచి బయటకు వస్తే భయపడే రోజుల్లో అలాంటిది వందలాది వేలాది మంది కోవిడ్ పేషెంట్లు ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి నా కోసం వచ్చి నాకు కొంచెం ధైర్యాన్ని ఇచ్చి టిఫిన్ తెచ్చి మెడిసిన్ తెచ్చి ఇవన్నీ తెచ్చి చూసేవాడు అనమాట అండి. నేను ఈరోజు ఇంకా ఇలా ఉన్నానంటే అందులో తను ఒక కారణం అనమాట. ఎప్పటికీ నేను ఉన్నంతకాలం కూడా అవి మర్చిపోలేను అనమాట అండి. ఎంతమంది అయితే నా కోవిడ్ టైంలో నాకు ధైర్యాన్ని ఇచ్చారో ప్రతి ఒక్కరిని నేను ఉన్నంతకాలం గుర్తుపెట్టుకుంటాను. అలాగే నా పెద్ద బామ్మ అయితే నా జీవితంలో మొత్తం లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాడనమాట. నేను చెప్పాను కదండి, తన బాధ్యత తీసుకుంటాడు పెద్దవాడిగా అని. వాళ్ళ ఫ్యామిలీ బాధ్యతే కాదండి, వాళ్ళ ఇంట్లోకి నేను అల్లుడిగా వెళ్ళినందుకు నా బాధ్యత కూడా తీసుకున్నాడు తను. అందుకే తనంటే నాకు చాలా ఇష్టం.
చిన్ని జయక్కది ఇక్కడ పెట్టావా?
పోన్లే, మీరు కూడా కవర్ ఇస్తే ఇద్దరే తీస్తారు.
పర్లేదు పర్లేదు, తీయ నువ్వు.
ఇద్దరు ఓకే.
సేమే, తేడా ఏం లేదు, కలర్స్ తేడా ఉంది.
ఏదోటి.
ఇంట్లో కూర్చోనా?
ఇలా ఇలా ఇచ్చి ఇలా ఇచ్చి ఇలా ఇచ్చి పట్టుకోనా? ఓకే కానీ
ఓకేనా?
సాయి నువ్వు ఇలా జరుగు.
వెంకటేష్ కొంచెం జరగండి అడ్జస్ట్ అవ్వండి.
ఏంటి ఎంతమంది పడతారు ఇంకా? ఎంతమంది ఏంటి ఈ లైన్లో?
లైన్
ఎక్కడన్నా ఎలా ఉంటదా హరి ఇంతలాగా?
అందుకే కదా చిన్ని మా అమ్మాయి గారు అందరికి బాగా తీయండి.
ఫోటో తీస్తాను, బాగా తీస్తానండి, తీస్తాను. అందరు కలిసి ఉన్నారు కదా.
బాగా ఎడిటింగ్ లో మా అక్కను కూడా పెట్టారు ఇక్కడ.
పోన్లే, ఎదురుకుండు కొద్దిగా.
కుట్టించుకున్నాను, సెట్ అవ్వలేదు.
ఒకటి నా చివరికి వెళ్ళిపోవా?
వచ్చారా?
అక్కడ ఉన్నాడు ఆడు.
అంటే ఈడు పెద్ద కదా, తర్వాత ఈడు, తర్వాత ఈడు, తర్వాత ఈడు.
చిన్ని ఇక్కడ కలిసిపోతుంది అన్ని కవర్లన్నీ ఒకలాంటివే.
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
చాలు, ఇచ్చేయి. ఇచ్చేలాగా.
మొఖం మామే బూడిద అంతా.
అయిపోవాలి అక్కడ, అలాగే ఒకటి మొత్తం అంతా.
హరి హరి.
ఓకే.
Sponsor by Nani.
ఇవాళ మీరు రావడంతో మొత్తం
ఇది కూడా కట్టేస్తుంది.
అక్కడ ఏదో ఫోన్
అవును, అదే కట్టేయాలి అడిగిని.
మరిది గారు మొత్తం అందరికి ఒకసారి కట్టేసి ఇంకెందుకు కూర్చుంటారు?
అందుకే ఇలా కట్టుకొని వచ్చేద్దామే. నువ్వు కట్టే, నేను కట్టేస్తుంటాను.
నాది అది నాన్న అలాగే
అలా అయ్యమ్మా.
రైట్. ఓకే, కానిచ్చండి.
అక్క నువ్వు రా అక్క, పెట్టే ఇంకా పనిలో పని
ఒకసారి అండి, ఒకసారి ఒకసారి ఆగండి.
మొత్తం మొహం అంతా బావేయండి,
అందరికీ కల్పించేసేస్తా.
మొహం అంతా బావేయండి.
అది మనది కాదు.
నాది. అటు ఫోన్ లేదని చూడు.
అమ్మూరు తల్లి పెట్టినట్టు రూపకాసు అంత ఎట్టాల.
అడిగిట్టు.
అందరికి ఒకసారి పెట్టేద్దాం.
ఇంకెందుకు మెల్ల దాంట్లో కూడా
అలాగే ఫోన్
లైన్.
వేసేయండి.
వదిలేరు ఇలా చూడండి.
నా ఫోన్ ఏది కనిపించట్లేదు చూడు.
అది ఇంకా దగ్గరికి వెళ్ళండి.
ఏ వెనక.
అది రైట్. అప్పుడు ఇద్దరు కనబడతారు.
నా ఫోన్ చెయ్య.
ఫోన్ రాలే.
కానిచ్చండి ఫాస్ట్ ఫాస్ట్గా.
లేదా లేదా.
మా పెద్దోడు, అందరికంటే పెద్దోడు.
సైజు మారింది.
Online boy.
నాన్న తల్లి అక్కడ ఎట్టు, నా ఫోన్ చూడు ఒకసారి.
చిన్నయ్య పెట్టామమ్మ బొట్టు, భయపడతాను.
ఈ రోజుకే కదా.
అందరు ముఖాలు కంటిపోవాలి ఒకసారి.
వెనక్కి.
లైన్ అలా వెళ్ళిపోవాలంటే.
చూసారండి ఎక్కడ ఇచ్చి ఉంటారు ఇంత పెద్ద హారతి మరి.
నిజమే నిజమే.
ఇక్కడ నుంచి అక్కడ గీత.
ఎప్పుడైనా చూసారా ముగ్గేసేస్తారు, ఇది హారతి అంటే పెద్ద ముగ్గే.
ఓకే ఓకే ఓకే.
అర కిలోమీటర్ సాగుతుంది.
నాకైతే నేను కనపడక తిట్టారు రంగంతా.
లేదురా.
అది బాగుంది, సెటప్ బాగుంది.
తర్వాత ఏంటి కాళ్ళు పెట్టుకుని లాగేయడమేనా?
గుండె కింద.
అప్డేట్ గర్ల్స్
అని అన్నా సరే.
ఇప్పుడు వేయచ్చండి అలా.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడ వరుసగా కూర్చున్నారు చూసారా, ఫస్ట్ ముగ్గురు మా చిన్నమామయ్య గారి పిల్లలు అనమాట అండి. ఫస్ట్ కట్టేది అయితే సాయి, మంచి యాక్టివ్ పర్సన్. అలాగే నెక్స్ట్ శ్రీను, మంచి ఎనర్జెటిక్ పర్సన్. అలాగే మా అందరికంటే బుడ్డోడు అనమాట అండి మా చిన్నమామయ్య గారు అబ్బాయి. ఆడు మేము ఉంటేనేమో సిగ్గుతో మొహమాటంతో సైలెంట్గా ఉంటాడు, మేము లేకపోతే ఆడికి అంత అల్లరి ఇంకెవరికి చేయరట. మేము ఉంటే మాత్రం బాగా సిగ్గుపడిపోతాడు అనమాట అండి. సో ఫైనల్గా ఈ విధంగా రాఖీ సెలబ్రేషన్ అయితే మాత్రం చాలా బాగా జరుగుతుందండి. మన యూట్యూబ్ ఛానల్ వీడియోస్లో ఇప్పటికొచ్చి మా ఐదుగురు బామర్దుల్ని కలిసి ఒకే ప్లేస్లో మీరు అస్సలు ఎప్పుడూ చూడలేదనుకుంటాను. సో ఫైనల్గా ఈరోజు ఈ విధంగా అయితే సెట్ అయిందనమాట. ఈ శ్రీనుగాడు సాయిగాడు ఉన్నారు చూసారా, మేము ఏదైనా ఫంక్షన్లో కానీ ఇలా ఇలాంటి సందర్భాల్లో కానీ కలిసినప్పుడు అయితే మాత్రం బావ బావ అని వాళ్ళు చాలా సరదాగా ఉంటారు. నేను కూడా వాళ్ళతో చాలా సరదాగా ఉంటాను అనమాట. జోకులు వేస్తూ సరదాగా చాలా హ్యాపీగా గడుపుతాం. మీరు సంక్రాంతి వీడియోస్ చూడండి, ఇలా ఏదైనా సందర్భమైన వీడియోస్ చూడండి, చాలా యాక్టివ్గా ఉంటాం, చాలా సరదాగా ఉంటాం అనమాట.
నాకున్న నలుగురు మావయ్య గారులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆడపిల్ల అయితే ఉందన్నమాట అండి. నలుగురు ఆడపిల్లలు కలిసి ఈ అన్నదమ్ములతో చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది నా చిన్న మరదలు శిరీష అనమాట. చిన్న మావయ్య గారు వాళ్ళ అమ్మాయి అనమాట అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది నా చిన్న మావయ్య గారు అనమాట అండి. మా బామ్మర్దులతో నేను ఎంత సరదాగా ఉంటానో మా చిన్న మామగారితో అంత సరదాగా ఉంటానండి. ఈ వీడియో అయితే మాకు ఒక మెమొరబుల్ వీడియో అని చెప్పుకుంటాము. అలాగే మా బామ్మర్దులకి, మా మరదలకి, మా మావయ్య గారి ఫ్యామిలీస్కి కూడా అందరికీ కూడా ఇది ఒక మెమొరబుల్ వీడియో అయితే అవుతుంది. ఎందుకంటే ఇలా అందరూ కలిసి ఒకే చోట రాఖీ సెలబ్రేట్ చేసుకుని అయితే వాళ్ళు కూడా హ్యాపీ కదా. ఫైనల్గా అయితే ఈ విధంగా అందరూ కలిసి ఉన్నారు కాబట్టి కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుని చాలా హ్యాపీగా అయితే ఉన్నాను అనమాట. ఈ ఫొటోస్ అయితే మాత్రం ఇంకా మర్చిపోలేని ఫొటోస్ అనమాట. ఎందుకంటే ఈ బిజీ షెడ్యూల్లో అది హాలిడే అనుకోండి పర్వాలేదు, వర్కింగ్ డే నాడు రాఖీ పౌర్ణమి రావడం, అలా ఇలా అందరూ కలవడం కూడా చాలా గొప్ప అనమాట అండి. అన్నదమ్ములతో అక్క చెల్లెలతో రాఖీ సెలబ్రేషన్ అయితే అయిపోయిందనమాట. మరి ఇంటికి వచ్చిన ఆడపిల్లని ఒట్టి చేతులతో పంపిస్తారండి? కనీసం జాకెట్ గాజులు ఇవ్వకుండా పంపించారు కదా. ఆ కార్యక్రమంలో మా అత్తగారు ఉన్నారనమాట.
ఇప్పటి వరకు మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే చూసారు కదా. ఇప్పటి వరకు మీరు చూసిందంతా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకా స్పెషల్ అయితే ఉన్నదన్నమాట. అది కూడా మీరు కంటిన్యూగా చూస్తూ ఉండండి, వ్లాగ్లో అయితే వస్తూ ఉంటుంది. చాలా సీరియస్గా ఉన్నావు నువ్వు.
సీరియస్గా కాదు, ఎండ మండిపోతుంది అనమాట.
ఎండరండి క్లాస్ ఉన్నా సరే ఎండ లోపలికి ఎలాగుందో చూడండి.
ఎండాకాలం తెలుస్తలేదు, వర్షాకాలం తెలుస్తలేదు, చాలా గట్టిగా ఉంది.
ఎండాకాలం ఎండను మించి ఉంటుంది ఒక ఇంచుమించుగా ఒక 10 డేస్ నుంచి.
యాక్చువల్గా ఇప్పుడు టైం 4 అయింది కదా, ఇంకా ఎంత టైం అవుతుందో తెలియదు బయలుదేరేసరికి. నేను మళ్ళా మీ అందరికీ తెలుసు కదా, చాలా మంది అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచి చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, విజయవాడ నేను రాఖీ కట్టించుకోవడానికి వెళ్ళాలి.
అది ప్రీవియస్ గా చూసిన ఉండట్లేదు.
అంటే ఆడు పొడవుకున్నాడు
ముందు మీకు చెప్పాను కదా, నాకున్న నలుగురు మామయ్య గారికి నలుగురు ఆడపిల్లలు అయితే ఉన్నారని. సో అక్కడ ఇప్పటి వరకు మీరు చూసిన వీడియోలో ముగ్గురినే చూసారు కదా. సో నాలుగో అమ్మాయి తను అనమాట అండి. మీకు ఆల్రెడీ తన మ్యారేజ్ వీడియో కూడా మన ఛానల్లో పోస్ట్ చేసాము. ఇప్పుడు తను 9th month pregnant అనమాట. తను జర్నీ అవి చేయకూడదు, అందుకని చెప్పి అన్నదమ్ములు అందరూ కలిసి మేమంతా కలిసి ఇక్కడికి వచ్చామన్నమాట. కొంతమంది కుళ్ళుకోవచ్చు, మా మామయ్య గారి ఫ్యామిలీని పొగుడుతున్నాను, తెగ పొగిడేస్తున్నానండి. చూడండి మరి, తను అక్కడికి రావడం కుదరలేదని చెప్పి అందరూ ఇక్కడికి వచ్చి తన చెల్లితో రాఖీలు కట్టించుకుంటున్నారు కదా. ఈ జనరేషన్లో ఎంతమంది ఉన్నారు చెప్పండి ఇలాగా.
అలా కాకుండా ఒక కర్పూర బిళ్ళ ఇలాగే వేసేయడమే.
మధ్యలో నేను మారిపోతున్నాను.
ఇలా వచ్చి అన్నికి ఇచ్చేవే. అంతే.
అంతే అయిపోయింది.
వీడికి ఎదరే కట్టాలి సరిపోదు.
జల్లి అలాగంతే, ఇసాకించి అలాగే అంతే.
అగా లూజ్ అయిపోయింది.
ఒరే మీరు ఒంగొచ్చురా, ఒరే మీ ఒరే కాదు, ఆ లేడీ కాదు, ఇలా ఒంగొంటలేదు ఇలా అంట. తిను పర్లేదు, చాలా అంటున్నావు, వద్దు అన్న తినేస్తున్నావు.
ఇంకో పువ్వు ఏది?
పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
అంతే, మీ చెయ్యి అందరూ పట్టేసుకోండి.
పట్టుకోండి.
మీరుని.
వేసేయండి.
ఇది హ్యాపీ raksha bandhan రా. బాగా అలవాటు అయిపోయింది బర్త్డే కేకులు కోయించి కోయించి.
కట్నం తక్కువ తీసుకున్నా ఆ రోజు కట్నం మాత్రం ఎక్కువ వచ్చినా చూడండి అని వాళ్ళు అంటున్నారు. సరే అట్లా చెల్లెని ఎలా అంటున్నారు అంతే.
ముందుగా మాట తీసుకుంటారు.
అది ఓకే రైట్.